నమస్తే అన్న. అన్న, మేము వారం ముందు మీకు డెమో ఇచ్చాం మునారా వారి గోల్డ్ బ్లాక్ అని చెప్పేసి.
అవునన్న,
మీకు మీరు ఒక ట్యాంక్ స్ప్రే చేశారు దీనికి 10 లీటర్లు, లీటర్కి 5 ml వేసి మీరు స్ప్రే చేశారు.
అవును చేసినాను. అవును,
వారం రోజులు అయింది. ఆ రోజుకి ఈ రోజుకి మీరు ఏం గమనించారు?
ఆ రోజుకి ఈరోజు సార్ మనము ఇది కొట్టిన దానికి వచ్చి కొత్త ఏర్ అనేది వచ్చిందనమాట. దీనికి పిల్ల వేరు అనేది కొద్దిగా ఎక్కువ వచ్చిందనమాట. దీనికి వచ్చి పాత ఏర్ అనేది ఉందనమాట.
పాత ఏరియా ఉంది. మీరు కొట్టిన దాంట్లో ఏంటంటే
మళ్ళీ దీనికి కాము కూడా ఎక్కువలా ఉంది. మళ్ళీ ప్లస్ దీనికి పాత ఏర్లో కాము కూడా కొద్దిగా స్వల్పంగా ఉందనమాట.
దిండు బాగా వచ్చింది, పీచ్ వేర్ అనేది బాగా వచ్చింది.
దిండు బాగా వచ్చింది, బాగా వచ్చింది,
కొట్టని దాంట్లో పీచ్ వేర్ అనేది లేదు. సో మీకు దిండు అనేది లావుగా కూడా లేదు.
బాగా వచ్చింది.
సో ఇదైతే మీరు మెయిన్గా గమనించారు.
దీనికి
ఇంకోటి, మీకు ఎక్కడైనా అంతా నలుపుగా ఉంది కానీ ఎక్కడ ఎరుపు రాలేదు కదా?
ఎరుపు రాల, బుక్ అనేది ఎరుపు రాల పైన.
ఎరుపు రాలేదు. ఇంకోటి మీరైతే హ్యాపీ కదన్నా ఇది?
హ్యాపీనే హ్యాపీ చెప్తామన్నా, 10 మంది కాదు, ఇంకా వీడియో పెట్టి ఎంతమంది చెప్తా దానికి చెప్తాను.
ఇంకో 10 మంది చెప్తారా?